Hi guys, welcome back to our channel Kalpana's mini world. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. I hope మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటా కూడా. And the special video is here. అంటే మొన్న పోస్ట్ చేసా కదా, అండ్ ఇంతకుముందు ఒక రీల్ కూడా పోస్ట్ చేసాం మనం మన ఛానల్లో. వెళ్ళి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ ఫస్ట్ వెళ్ళి do subscribe to our channel Kalpana's mini world. And మన ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And coming to the point, ఇక్కడ వచ్చేసి గృహప్రవేశం జరిగిందనమాట. చిన్న ఇల్లు కట్టుకున్నాం, అంత పెద్దది కాదు అంత చిన్నది కాదు, మీడియంలో మిడిల్ క్లాస్ లాగా కట్టుకున్నాం అనమాట. సో అట్లా చిన్నగా అయితే కట్టేసుకున్నాం ఇల్లు. అండ్ హ్యాపీగా ఏ పంతులు ఏం లేరు, మేము మా చిన్నత్తయ్య మా పెద్దత్తయ్య వీళ్ళందరూ అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ సపోర్ట్తోనే అట్లా పూజ అంతా జరిపేసేసి ఇంకా డాడీ పండగలాగా ఫస్ట్ టైం కట్టినాం కాబట్టి మీకు అట్లా కోసి సెలబ్రేట్ చేసిండు అనమాట. సో మంచిగా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ ఈ వీడియో మొత్తంలో చూసేసేయండి. కొంతమంది రిలేటివ్స్ని, రిలేటివ్స్ ఇన్ the sense పిన్ని వాళ్ళు, మేము మేము అంటే మమ్మీ వాళ్ళ సైడ్, డాడీ వాళ్ళ సైడ్, దగ్గర వాళ్ళంతే అక్కడి వరకు పిలిచినాం అనమాట. ఇంకా అంతమందిని కూడా ఏం పిలవలేదు. సో అట్లా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం హ్యాపీగా, ఏ లొల్లి లేకుండా సక్రమంగా జరిగిపోయింది అనమాట. అట్లా అయిపోయింది హ్యాపీగా. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అండ్ ఇప్పుడు కట్టుకున్న ఇంట్లో మేము ఉంటామా అంటే ఇంకా ఉండము, అక్కడ పవర్ అదంతా ఏం రాలేదన్నమాట. మీ అందరికీ తెలిసిందే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేటివి వస్తున్నాయి. దాంట్లో మేము పెట్టిన టెన్ ట్వెల్వ్ ఇయర్స్కి మాకు ఈ ఈ ప్లేస్ అనేది శాంక్షన్ అయిందనమాట. సో that మా డాడీ చేతిలో పని కాబట్టి ప్లంబింగ్ మా డాడీ, సో దా అట్లా కాబట్టి మా డాడీ చిన్నగా మంచిగా ఒక ఆయనకు నచ్చినట్టు కట్టిండు అనమాట. సో అట్లా చిన్నగా కట్టుకున్నాం. అక్కడ ఇంకా పవర్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ రాలే. సో అక్కడ ఉండట్లేదు అనమాట. మేము రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నాం ఇప్పుడు మేము. కాకపోతే అక్కడ అట్లా కట్టేసుకొని ఉంచినాం అనమాట. ఫస్ట్ టైం కట్టినాం కాబట్టి ఇట్లా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో చుట్టాలను పిలిచి అండ్ హ్యాపీగా అయిపోయింది. వీడియో మొత్తం చూసేసేయండి. ఇది మాకు చాలా స్పెషల్, ఇంత కట్టుకోవడం కూడా గ్రేట్ మా లైఫ్లో ఫస్ట్ టైం కాబట్టి హ్యాపీగా కట్టుకున్నాం అనమాట. సో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ వీడియో మొత్తం చూసేసేయండి, మీకు అర్థమైపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తయ్య అనమాట దీపం పెడుతుంది. అండ్ దేవుడి దగ్గర పనులన్నీ మా చిన్నత్తయ్యనే చేసింది. సో హ్యాపీగా అట్లా పూజ అంతా చేసేసుకొని మేము వెళ్ళింది మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ వరకు వెళ్ళినాం. సిక్స్ వరకు వెళ్ళిపోయినాం. అక్కడ అంతా క్లీన్ చేసుకొని అంతా నీట్గా చేసేసుకొని ఇంకా టెంట్ హౌస్ ఇదంతా వచ్చి అంతా పెట్టుకొని పూజ అంతా అయిపోయేసరికి చుట్టాలు ఇంకా స్టార్ట్ అయ్యారనమాట. సో అట్లా సెలబ్రేట్ చేసేసుకున్నాం మంచిగా. అక్కడికి వెళ్ళి నేను ఇంకా అప్పటికి డ్రెస్ చేంజ్ చేసుకోలేదు. తర్వాత మంచిగా రెడీ అయ్యి ఫొటోస్ వీడియోస్ ఇట్లా తీసుకున్నాం అనమాట. అండ్ అట్లా గిఫ్ట్స్ కూడా వచ్చినాయి, అది కూడా చూసేసేయండి. వీడియో మొత్తం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇక్కడ వచ్చేసి అన్ని వంటలు అవుతున్నాయి. బాబాయ్ ఏంటి మటనా?
అయిపోలే మటన్.
ఇది వచ్చేసి మటన్ అవుతుంది. నన్ను నేను వస్తున్నా దిగు, స్మెల్ సూపర్ వస్తుంది, వేరే లెవెల్ అసలు మస్తు వస్తుంది. అండ్ ఇదేంటిది ఒకసారి బోటో తీస్తారా? బోటి బోటి ఒకసారి ఇది వచ్చేసి I think sambar sambar అయిందన్నమాట. ఇది వచ్చేసి బగారా రైస్. నన్ను దిగి ఏంటి చూపిస్తున్నావు కదా ఇది సాంబార్. అండ్ ఇక్కడ వచ్చేసి దేవుడు అన్నమాట. దేవుడు మంచిగా అయిపోయింది అనమాట.
నేను తిన్నానే.
మా వినయ ప్రణయ్ గారు తెలుసా మీ అందరికి? ప్రణయ్ వాళ్ళ తమ్ముడు. వీడు వచ్చేసి మా మణిగాడు, మా చిరపిని వాళ్ళ పెద్ద కొడుకు అనమాట. హాయ్ చెప్పండి.
టిఫిన్ చేస్తుండు, వీడియో పెట్టంగానే పట్టు పెట్టేసిండు. మా విన్నేమో ఇట్లా పెట్టిండు.
సో అదనమాట. అమ్మమ్మ మొన్ననే కన్ను ఆపరేషన్ అయిందనమాట. సో అది అండ్ ఇక్కడ వచ్చేసి నానమ్మ ఇంతకుముందు బర్ల గురించి పెద్ద స్పీచ్ ఇచ్చింది కదా, సో ఈమె అనమాట. అండ్ మా మామయ్య.
నువ్వు చూస్తావు కదా యూట్యూబ్, దాంట్లో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ మామ.
మమ్మీ వాళ్ళ డాడీ అనమాట. కాజీపేట తాత అని పిలుస్తా, కాజీపేట తాత వీళ్ళందరికీ తెలుసు. ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ కి బ్రాండ్ అంబాసిడర్ అనమాట. ఇందాక ఏడిపించింది.
మా పండు మా బావ వీడియో పెట్టినా అని వెళ్ళిపోతుండు. మంచి భయపడి వెళ్ళిపోయినా ఫోన్ మాట్లాడుతుండు.
ఇంకా కట్నాలు అట్లా పెడతారు కదా, అట్లా ఇవి మా చిన్నత్త గిఫ్ట్ చేసిందనమాట మంగళహారతులు. సో నాకైతే నచ్చినాయి అండ్ thank you చిన్నత్త. ఆ తర్వాత తిని ఇంకా కాసేపు కూర్చొని టైంపాస్ చేసి ఆ తర్వాత కాజీపేట నానమ్మ తాత అనమాట వీళ్ళు. సో వీళ్ళతో ఫన్ క్రియేట్ చేసిర్రు అనమాట. స్పెట్స్ పెట్టడం, వాళ్ళని ఫొటోస్ తీయడం, చేతి వేసుకోమనడం అట్లా ఇదంతా మా వాళ్ళు కొంచెం క్రియేట్ చేసి నవ్వుకున్నాం అనమాట. వీడియో మొత్తం చూసేసేయండి అండ్ ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ అట్లా ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసినాం.
అంతే, కమాన్ కమాన్.
చెయ్యట.
చెయ్యేసి చేతి పెట్టు.
మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
పెట్టు. దాన్ని ఆన్ చేయి, నీది ఆన్ చేయి.
ఏ స్టైల్ మారింది, నీ రూట్ మారింది.
తాత
సో ప్యాకింగ్ is done అనమాట. మొత్తం అంతా అయిపోయి ఇట్లా బోల్ దోమేసినాం అనమాట. బండి కోసం వెయిటింగ్. సో వచ్చేస్తే వెళ్ళిపోతాం అనమాట. అండ్ ఇదంతా నేను చెప్తా, ఇవి కూల్ వాటర్ తెప్పించినాం అనమాట. ఇంకా ఉన్నాయి, ఖాళీ కాలేదు. అండ్ అక్కడ వెళ్ళి చూపిస్తా. ఇక్కడ నుంచి అక్కడ ఫోటోషూట్ చేసుకుంటున్నారు. అండ్ ఫైనల్గా we are ready to go. Set అనమాట. రెడీ చేస్తారు పోవడానికే. అండ్ లైట్ లేదు ఇక్కడ ఇంకా. సో
ఇట్లా పెట్టేసుకోతుంది. వాళ్ళు
మమ్మీ పిన్ని
ఫోన్ చేసిండు అన్న, వస్తాడు.
అందరికీ ఆ వీడియో మొత్తం చూసేసేయండి. మీకు ఈ వీడియో లాస్ట్ ఆల్రెడీ చూసేసి వస్తారు మీరు. అండ్ మీకు ఈ వీడియో మొత్తం ఎలా అనిపించిందో చెప్పండి. మా హౌస్ వార్మింగ్ అయితే ఇలా అయిపోయింది. మేము చిన్నదే కట్టుకున్నాం. అండ్ ఇది ఈ స్థాయికి రావడానికి కూడా చాలా కష్టాలు పడ్డాం అండ్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం. And we are happy and we four are very happy. And చాలా తర్వాత అసలు ఏంటంటే ఏం చెప్పలేకపోతున్నా నేను. నేనైతే చాలా హ్యాపీగా అండ్ చాలా అలసిపోయి ఉన్నా కూడా. మొత్తం ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. అండ్ హౌస్ వార్మింగ్ అయితే ఇలా అయిపోయింది అనమాట.
అండ్ అందరం హ్యాపీగా, and especially thanks for daddy, అన్ని అన్ని కంప్లీట్గా నీట్గా అయిపోయేటట్టు చేసిండు. అండ్ ఈ డే మొత్తం సక్సెస్ఫుల్గా అయిపోయింది అనమాట, మా రిలేటివ్స్ అండ్ అక్క వాళ్ళందరూ సపోర్టివ్తోని. సో మంచిగా అయిపోయింది. సో సో ఫైనల్గా ఇదనమాట వీడియో. మీరందరూ చూసేసినారు కదా. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే do like, share, comment and subscribe to our channel KALPANA'S mini world అనమాట. అండ్ ఇదంతా ఇవాళ చాలా చాలా ఎంజాయ్ చేసాం అనమాట. చాలా అయిపోయింది అండ్ డన్ ఫర్.